Stay updated with Aadhan Evening News. నమస్తే, welcome to Aadhan Evening News. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ముందుగా హెడ్లైన్స్. వల్లభనేని వంశీకి 14 రోజుల రిమాండ్, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కీలకమన్న పోలీస్ కమిషనర్. వల్లభనేని వంశీ అరెస్టుపై జగన్ తీవ్ర విమర్శలు, అధికార దుర్వినియోగమని ధ్వజమెత్తిన వైసీపీ అధినేత. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల హీటు, BJP ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అక్రమ వలసలపై అమెరికా కఠిన నిర్ణయం, 200 మంది భారతీయుల్ని తిరిగి పంపనున్న ట్రంప్ ప్రభుత్వం. అక్రమ వలసలకు చెక్ పెట్టనున్న మోదీ, సహకరిస్తానన్న ట్రంప్. ఇక డీటెయిల్స్ లోకి వెళితే, కిడ్నాప్ కేసులో వైసీపీ నేత వల్లభనేని వంశీకి విజయవాడ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించిన అనంతరం పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు కీలక ప్రకటన చేశారు. వల్లభనేని వంశీని కస్టడీకి తీసుకుంటామని పోలీస్ కమిషనర్ ప్రకటించారు. అరెస్టు తర్వాత రిమాండ్కు పంపించామని, నేరం చేసిన వారెవరూ తప్పించుకోలేరనే విధంగా టెక్నాలజీ ఉందని అన్నారాయన. ఫోన్ కాల్స్, సీసీ కెమెరాల ఆధారంగా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని తెలిపారు. ఏ కారు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది అనేది టెక్నాలజీ ద్వారా క్లియర్గా తెలిసిపోతుందని అన్నారు. ఇక రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు ఉన్నాయని అన్నారు. గన్నవరం టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ తన ఫిర్యాదును వెనక్కి తీసుకోవాలని వంశీ బెదిరించారని, వంశీకి అసలు చట్టాలపై గౌరవం లేదని రిమాండ్ రిపోర్ట్లో చేర్చారు. వల్లభనేని వంశీ ప్రస్తుతం విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కేసు విచారణలో మరింత సమాచారం రాబట్టేందుకు కస్టడీ పిటిషన్ దాఖలు చేసినట్లుగా తెలిపారు పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు. వల్లభనేని వంశీ అరెస్టుని తీవ్రంగా ఖండించారు వైసీపీ అధినేత YS Jagan. రాష్ట్రంలో చట్టానికి స్థానం లేకుండా పోయిందని, ఇది అధికార దుర్వినియోగానికి నిదర్శనమని మండిపడ్డారు. వంశీ భద్రతకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కూటమి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలంటూ హెచ్చరించారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని, ఆ విషయం దళిత యువకుడు వాంగ్మూలంతో బట్టబయలైందని అన్నారు. దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కేసు దుర్మార్గమని అన్నారు. టీడీపీ డ్రామాలు ప్రజలు గమనిస్తున్నారని, తగిన మూల్యం చెల్లించక తప్పదు అని, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ప్రజల దృష్టి మరల్చేందుకే మా పార్టీ నేతలపై తప్పుడు కేసులు పెడుతూ అక్రమ అరెస్టులు చేస్తున్నారని, మీ తప్పులను ప్రజలే తమ డైరీలో రికార్డు చేసుకుంటున్నారని, మీరు తగిన మూల్యం చెల్లించక తప్పదు అంటూ ఆరోపణలు చేశారు జగన్.
రైట్, ఇక present AP deputy CM Pawan Kalyan దక్షిణ భారతదేశ పుణ్యక్షేత్రాల పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. మరి డిప్యూటీ సీఎం భక్తి యాత్ర ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇక ఇందులో భాగంగా ఈరోజు ఆయన తమిళనాడులోని పళని దండాయుధ మురుగన్ ఆలయానికి తన కుమారుడు అకీరా నందన్తో కలిసి వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. దానికి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు చూద్దాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పళని దండాయుధ మురుగన్ స్వామి ఆలయాన్ని సందర్శించుకున్నారు. రోప్వే ద్వారా ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో అకీరానందన్ అలాగే టీటీడీ బోర్డు సభ్యులు ఆనంద్ సాయి కూడా పాల్గొన్నారు. తేనె, ఖర్జూరం, అరటిపండు, ఎండు ద్రాక్ష, బెల్లం కలిపినటువంటి పంచమ తీర్థ ప్రసాదాన్ని ఆలయ పండితులు పవన్ కళ్యాణ్కు అందించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. పళనికి వచ్చే భక్తులకు రవాణా సౌకర్యాలు మెరుగుపరుస్తామని ఆయన చెప్పారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి కేబినెట్లో చర్చిస్తామని కూడా వెల్లడించారు. మహారాష్ట్ర పర్యటనలో తిరుపతికి ప్రత్యేక రైలు ఏర్పాటుపై కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో చర్చించానని ఈ సందర్భంగా చెప్పారు. తమిళనాడులోని 6 ప్రసిద్ధ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించాలన్న ఉద్దేశంతో ఆయన అక్కడికి వచ్చినట్లుగా చెప్పారు. ఈ సందర్భంగా ఇతర రాజకీయ అంశాలపై మాట్లాడటానికి ఇది సరైన సమయం కాదని కూడా పవన్ స్పష్టం చేశారు. తిరుపతిలో మోహన్ బాబుకు చెందిన విద్యా సంస్థల సమీపంలోని రెస్టారెంట్పై బౌన్సర్ల దాడి కలకలం రేపుతోంది. ఈ ఘటనపై మంచు మనోజ్ స్పందించారు. బౌన్సర్లను వెంటనే తొలగించాలని అధికారులను కోరుతూ తన మనసులోని ఆవేదనను వ్యక్తం చేశారు. అసలు ఇంతకీ అక్కడ ఏం జరిగింది, మనోజ్ ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. తిరుపతిలో మోహన్ బాబు విద్యా సంస్థల సమీపంలో రెస్టారెంట్పై బౌన్సర్లు దాడి చేశారు. దాడి తర్వాత రెస్టారెంట్ యజమాని పారిపోవాల్సి వచ్చింది. గొడవ జరిగిన వెంటనే సీసీటీవీ ఫుటేజ్ కూడా మిస్ అయింది. ఈ దాడిపై మంచు మనోజ్ తీవ్రంగా స్పందించారు. బౌన్సర్లు ప్రజలను భయపెట్టడం కరెక్ట్ కాదని మండిపడ్డారు ఆయన. ఇది ఆస్తి గొడవ కాదు, ఆత్మగౌరవ సమస్య అని అన్నారు మంచు మనోజ్. బౌన్సర్ల సమస్య గురించి ఇప్పటికే ఫిర్యాదు చేశానని, గతంలో పోలీసులు చర్యలు తీసుకున్నప్పటికీ సమస్య ఇంకా కొనసాగుతుందని అన్నారు. ఇక్కడ జరుగుతున్న అన్యాయాలపై తాను ప్రశ్నించాక తనపై అభాండాలు వేస్తున్నారని విమర్శించారు. తనతో పాటు తన భార్య, పిల్లలను కూడా లక్ష్యంగా చేసుకుంటున్నారని మండిపడ్డారు. ఇలాంటి బెదిరింపు ధోరణిని అంతం చేయాలన్న మనోజ్, విష్ణు, వినయ్ దయచేసి ఈ విషయంలో జోక్యం చేసుకోకండి, ప్రేమతోనే ఈ సమస్యను పరిష్కరించాలి, మనమంతా ఒక కుటుంబం అని అన్నారు. ఈ విషయంపై అధికారులు దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని, ప్రజలకు భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని మనోజ్ అన్నారు. తెలంగాణలో గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ముగిసింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఈ నెల 27న జరగనుంది.
మార్చి 3న ఓట్ల లెక్కింపు అనంతరం ఫలితాలు ప్రకటిస్తారు. ఎన్నికల్లో గెలుపు కోసం Congress, BJP వ్యూహాలు రూపొందిస్తున్నాయి. ఈ సందర్భంగా సంగారెడ్డిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి 4 జిల్లాల్లో BJP అభ్యర్థి విజయానికి కృషి చేయాలని ప్రజలను కోరారు. ప్రధాని మోదీ అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. BJP గెలిస్తే Congress అరాచకాలను మండలిలో ఎండగడతామని కిషన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్సీలు ప్రజల సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషిస్తారని అన్నారు. BJP అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అన్నారు మంత్రి కిషన్ రెడ్డి. నేను ఆఖరి రెడ్డి సీఎంనైనా పర్వాలేదు, మా నాయకుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు క్రమశిక్షణ కలిగిన ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నాను. ఇది నా నిబద్ధత. కులగణన నా కోసం, నా పదవి కోసం చేయలేదు. త్యాగానికి సిద్ధపడే కులాల లెక్కలు పక్కాగా తేల్చాం. మా నాయకుడి ఆదర్శం నిలబెట్టేందుకు నేను కార్యకర్తగా మిగిలేందుకు కూడా సిద్ధం అని సీఎం రేవంత్ రెడ్డి కులగణనపై స్పష్టతనిచ్చారు. కులగణన సర్వేలో ఎలాంటి పొరపాట్లు జరగలేదని, ఈ సర్వే తప్పు పడితే బీసీలు శాశ్వతంగా నష్టపోతారని హెచ్చరించారు. కులగణన జరిగితే చట్ట ప్రకారం రిజర్వేషన్లు సాధించుకోవచ్చు. అధికారిక లెక్కలు ఉంటే బీసీల రిజర్వేషన్లు పెంచాలని సుప్రీంకోర్టు కూడా చెప్పొచ్చు. కులగణన సర్వే రెండో విడత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంటి ముందు నిరసనలు చేపట్టాలని బీసీ సంఘాలను కోరారు. సర్వేలో పాల్గొనకపోతే సామాజిక బహిష్కరణే శిక్షగా ఉంటుందని హెచ్చరించారు రేవంత్ రెడ్డి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై Congress సీనియర్ నేత శశి తరూర్ ప్రశంసలు కురిపించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మోదీ జరిపిన చర్చలు భారత్కి ఆశాజనకంగా ఉన్నాయని ఆయన అన్నారు. అమెరికా అధ్యక్షుడితో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో మన ప్రధాని హుందాగా నడుచుకున్నారని ప్రశంసించారు. దేశం ఎదురు చూస్తున్న పలు సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని శశి తరూర్ ఆశాభావం వ్యక్తం చేశారు. మన దేశంపై అమెరికా టారిఫ్లు విధిస్తుండటంపై కూడా శశి తరూర్ స్పందించారు. అమెరికా అధిక టారిఫ్ విధిస్తుందని మనం తొందరపాటు చర్యలు తీసుకుంటే ఆ ప్రభావం దేశం నుండి ఎగుమతయ్యే ఇతర ఉత్పత్తులపై పడే అవకాశం ఉందని అన్నారు. అమెరికా పర్యటనలో భాగంగా అక్రమ వలసదారుల అంశంపై మోదీ మాట్లాడుతూ చట్టవిరుద్ధంగా అగ్రరాజ్యంలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదని, ఈ విధానం ప్రపంచమంతటికీ వర్తిస్తుందని మోదీ అన్నారు. ఇక మోదీ వ్యాఖ్యలను శశి తరూర్ సమర్థిస్తూ కొందరు యువత తప్పుడు దారిలో అక్రమంగా విదేశాలకు వెళుతున్నారని అన్నారు. అలా వెళ్లిన భారత పౌరులను తిరిగి తీసుకురావాలని కోరారు. భవిష్యత్తులో ఇటువంటి అక్రమ వలసలను నివారించటానికి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ట్రంప్ F-35 యుద్ధ విమానాలను ఆఫర్ చేయటాన్ని భారత్కు శుభ పరిణామంగా పేర్కొన్నారు శశి తరూర్.
తమిళనాడు స్టార్ హీరో విజయ్కి కేంద్ర ప్రభుత్వం Y+ కేటగిరీని కల్పించింది. పొంచి ఉన్న ముప్పుపై నిఘా సమాచారం ఆధారంగా ఏ స్థాయి భద్రత కల్పించాలనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈ క్రమంలోనే విజయ్ భద్రతపై కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. Y+ భద్రత నాలుగో అత్యున్నత స్థాయి భద్రత. ఈ భద్రతలో మొత్తం 11 మంది సిబ్బంది షిఫ్టుల వారీగా కల్పిస్తారు. వారిలో ఇద్దరి నుంచి నలుగురు కమాండోలు ఉండగా మిగిలిన వారు పోలీస్ సిబ్బంది ఉంటారు. విజయ్ గతంలో తన పార్టీ తమిళగ వెట్రి కలగం అంటే టీవీకే 2026 అసెంబ్లీ ఎలక్షన్స్లో బరిలో దిగుతుందని ఇప్పటికే ప్రకటించారు. ఇటీవల విజయ్ పార్టీ నేతలు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో వ్యూహాత్మక సమావేశాలు కూడా జరిపారు. దీంతో పీకే వచ్చే ఎన్నికల్లో టీవీకేకు ప్రత్యేక సలహాదారుడిగా ఉంటారా అనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. ఇక Y+ భద్రతా స్థాయి అంటే ఏంటి అంటే మొత్తంగా ఇందులో 11 మంది భద్రతా బృందం ఎల్లప్పుడూ కూడా విజయ్ రక్షణ కోసం పనిచేస్తూ ఉంటుంది. నిజమైన ప్రమాదం ఉంటేనే ఈ స్థాయి భద్రత కల్పించబడుతుంది. ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న కుంభమేళాకు ఊహించని స్థాయిలో భక్తులు వస్తున్నారు. శుక్రవారం సాయంత్రానికి 50 కోట్లకు పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించినట్లుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం 45 రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళాకు 40 కోట్ల నుంచి 45 కోట్ల మంది భక్తులు హాజరవుతారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక అంచనా వేసింది. అయితే అధికారుల అంచనాలకు మించి మహాకుంభమేళా ప్రారంభమైన 31 రోజుల్లోనే ఈ సంఖ్య 50 కోట్లు దాటింది. రోజు కోట్ల మంది భక్తులు వచ్చి గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం మధ్య పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. జనవరి 13వ తేదీన మహాకుంభమేళా ప్రారంభమైంది. ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి నాడు మహాకుంభమేళా ముగియనుంది. అమెరికాలో అక్రమ వలసదారులపై ట్రంప్ సర్కార్ ఉక్కుపాదం మోపుతుంది. అక్రమంగా ప్రవేశించిన వందల మంది భారతీయులను స్వదేశానికి పంపించేందుకు అమెరికా సర్కారు కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. కొద్ది రోజుల క్రితమే 104 మంది భారతీయులను అమెరికా ప్రభుత్వం భారత్కి పంపించేసింది. తాజా సమాచారం ప్రకారం అక్రమ వలసదారులతో కూడిన 2 విమానాలు భారత్కు చేరుకోనున్నాయి. మరో 200 మంది భారతీయులను అమెరికా నుంచి భారత్కి పంపించేందుకు సన్నాహాలు చేస్తుంది ట్రంప్ ప్రభుత్వం. ఇక అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల 15న ఒక విమానం, అలాగే ఈ నెల 16న మరో విమానం భారత్కు చేరుకుంటుంది. ఇలాంటి చర్యలతో అక్రమ వలసదారులపై అమెరికా ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరిస్తుందన్నది స్పష్టమవుతుంది.
ఇక అక్రమ వలసలు ప్రపంచానికి ఒక ప్రధాన సమస్య అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. చట్టవిరుద్ధంగా ఏ దేశానికైనా అక్రమంగా ప్రవేశించి అక్కడ సెటిల్ కావాలనుకోవటం సరైంది కాదని స్పష్టం చేశారు. అమెరికాలోకి అక్రమ వలసలపై మోదీ మాట్లాడుతూ అక్రమంగా చొరబడిన వారికి ఆ దేశంలో ఉండే హక్కు లేదని, ఇది ప్రపంచంలోని అన్ని దేశాలకు వర్తిస్తుందని అన్నారు. అమెరికాలో అక్రమంగా ఉన్న భారతీయులను భారత్కు తిరిగి తీసుకొస్తామని, ఈ విషయంలో ప్రెసిడెంట్ ట్రంప్ సహకరిస్తారని అన్నారు. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించిన భారతీయుల్లో చాలా మంది హ్యూమన్ ట్రాఫికింగ్ బారిన పడ్డవారేనని అన్నారు మోదీ. ఉద్యోగాల ఆశ, డాలర్ల ఆశ చూపి స్వార్థపరులు అమాయకులను మోసం చేస్తున్నారని, పేదరికంతో బాధపడుతున్న యువత అక్రమ వలసదారులుగా మారుతున్న పరిస్థితిని మోదీ వివరించారు. ఏం జరుగుతుందో తెలియకుండానే వారు అక్రమ రవాణా కూపంలో పడిపోతున్నారు. ఈ దారుణాలను సమూలంగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ట్రంప్ సహకారం భారత్కి అందుతుందని భావిస్తున్నట్లు మోదీ వెల్లడించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక బహుమతి అందించారు. ట్రంప్ తన తొలి అధ్యక్ష కాలంలో నాటి ముఖ్యమైన క్షణాలను, కొన్ని కార్యక్రమాలను ప్రతిబింబించే అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని మోదీకి బహుకరించారు. ఈ పుస్తకంపై Mister Prime Minister, you are great అని ట్రంప్ స్వయంగా రాశారు. స్వయంగా ట్రంప్ సంతకం చేసిన ఈ బహుమతి చాలా ప్రత్యేకంగా నిలిచింది. ఈ 320 పేజీల పుస్తకంలో హౌడీ మోదీ 2019 ప్రోగ్రాం, అలాగే నమస్తే ట్రంప్ 2020 కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు ఉన్నాయి. 2019లో హ్యూస్టన్ ఫుట్బాల్ స్టేడియంలో హౌడీ మోదీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 50,000 మందికి పైగా భారతీయ అమెరికన్లు హాజరయ్యారు. అలాగే 2020లో అహ్మదాబాద్లోని ప్రపంచంలోని అతిపెద్ద క్రికెట్ స్టేడియంలో నమస్తే ట్రంప్ జరిగింది. భారత అమెరికా సంబంధాల్లో ఈ పుస్తకం ఓ ప్రత్యేక గుర్తుగా నిలిచిపోతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. త్వరలోనే ఈ బుక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి వెబ్సైట్స్లో కూడా అవైలబుల్గా ఉండనుంది. ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా టూర్లో టెక్ బిలీనియర్ ఎలన్ మస్క్ని కలిశారు. వాషింగ్టన్ డీసీలోని బ్లెయిర్ హౌస్లో జరిగినటువంటి ఈ భేటీకి మస్క్తో పాటు శివన్ జిలీస్ అనే మహిళ కూడా ఇక్కడ హాజరయ్యారు. ఆమె గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. శివన్ జిలీస్ గత 6 నెలల్లో రెండోసారి మస్క్తో కలిసి కనిపించారు. ఆమెతో పాటు ముగ్గురు పిల్లలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. శివన్ జిలీస్ వయసు 39 సంవత్సరాలు, కెనడాలో జన్మించింది. తల్లేమో భారతీయ సంతతికి చెందిన ఎన్ శారద, ఇక తండ్రి రిచర్డ్ జిలీస్ కెనడా దేశస్థుడు.
యేల్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు ఆమె. శివన్ జిలిస్ న్యూరాలింక్ కంపెనీలో ఆపరేషన్స్ అండ్ స్పెషల్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. 2017 to 2019 వరకు టెస్లాలో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశారు. శామ్ ఆల్ట్మ్యాన్ కంపెనీ ఓపెన్ ఏఐకి అడ్వైజర్గా కూడా పనిచేశారు. బ్లూంబర్గ్ బీటా ఇన్వెస్ట్మెంట్ గ్రూప్లో ఫౌండింగ్ మెంబర్ ఈమె. 2015లో ఫోర్బ్స్ అండర్ 30 లిస్టులో కూడా చోటు దక్కించుకున్నారు ఆమె. లింక్డ్ఇన్ అండర్ 35 జాబితాలో కూడా ఆమె ప్రస్తావన వచ్చింది. శివన్ జెలిస్ను ఎలన్ మస్క్ పార్ట్నర్ అని కూడా చెప్తూ ఉంటారు. ఆ జంటకి ముగ్గురు పిల్లలున్నారని, 2021లో ఇద్దరు పిల్లలు, అలాగే 2024లో మూడో బిడ్డకు జన్మనిచ్చారని గాసిప్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ జంట తమ రిలేషన్షిప్ పై ఎటువంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. మస్క్ పర్సనల్ లైఫ్ గురించి చాలా విషయాలు రహస్యంగా ఉన్నప్పటికీ శివన్ జెలిస్ ఇప్పుడు అంతర్జాతీయంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్ నిర్ణయంపై చేసిన వ్యాఖ్యలు ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను దెబ్బతీశాయి. సెన్సెక్స్ 199 పాయింట్లు నష్టపోయి 75,939 వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ 102 పాయింట్లు కోల్పోయి 22,929 వద్ద స్థిరపడింది. ఇన్వెస్టర్లు అమ్మకాలకి మొగ్గు చూపటం మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపింది. ఇక ఈ రోజు టాప్ గెయినర్స్ ఒకసారి చూసినట్లయితే నెస్లే ఇండియా 0.90 లాభం పొందగా ఐసిఐసిఐ బ్యాంక్ 0.80తో టాప్ గెయినర్గా నిలిచింది. ఇక ఇన్ఫోసిస్ 0.71 ఉండగా టీసీఎస్ 0.60 అండ్ హెచ్సిఎల్ టెక్నాలజీస్ 0.49తో టాప్ గెయినర్స్గా నిలిచాయి. ఇక టాప్ లూజర్స్ విషయానికి వస్తే అదానీ పోర్ట్స్ -4.20, అల్ట్రాటెక్ సిమెంట్ 2.47తో టాప్ లూజర్గా మిగిలింది. ఇక సన్ ఫార్మా -2.40 నష్టపోగా ఇండస్ ఇండ్ బ్యాంక్ -2.21 అండ్ ఎన్టీపీసీ 2.18%తో టాప్ లూజర్స్గా నిలిచాయి. ఇండియాతో సహా ఇతర దేశాలపై రెసిప్రోకల్ టారిఫ్లను విధిస్తాననే నిర్ణయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమర్థించుకోవటం ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను దెబ్బతీసింది. పాకిస్తాన్ ఆతిథ్యంలో ఫిబ్రవరి 19, 2025 నుంచి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానుంది. టీమిండియా మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరుగుతాయి. ఐసీసీ తాజాగా టోర్నీ ప్రైజ్ మనీ వివరాలను వెల్లడించింది. గత 2017 ఛాంపియన్స్ ట్రోఫీతో పోలిస్తే 53% ప్రైజ్ మనీ పెంచింది. ప్రైజ్ మనీ వివరాలు ఒకసారి గమనించినట్లయితే విజేతకి 20.8 క్రోర్స్ ఉంటే రన్నరప్కి 10.4 క్రోర్స్, ఇక సెమీ ఫైనలిస్టులు ప్రతి జట్టుకు కూడా 5.2 క్రోర్స్ అండ్ 5, 6 స్థానాలకి 3 crores and 7th and 8th పొజిషన్స్కి 1.2 crores. అది కాకుండా ప్రతి మ్యాచ్కి అదనపు ప్రైజ్ మనీ 29 ల్యాక్స్.
రైట్, ఇక 2017 ప్రైజ్ మనీ వివరాలు ఒక్కసారి చూసినట్లయితే విజేతగా పాకిస్తాన్ నిలిచింది. 14.18 క్రోర్స్ పాకిస్తాన్కి అందజేయగా, ఇక రన్నర్ అప్ భారత్కి 7 క్రోర్స్, సెమీస్లో ఇంగ్లాండ్, బంగ్లాదేశ్ ఒక్కొక్క టీంకి 3 క్రోర్స్ చొప్పున అందించారు. ఇక 5, 6 స్థానాల్లో ఆసీస్ అలాగే దక్షిణాఫ్రికాకి 58 లక్షలు అందించారు. ఆఖరి 2 స్థానాల్లో శ్రీలంక అండ్ న్యూజిలాండ్కి 39 ల్యాక్స్. ఇక ఈసారి విజేత జట్టుకి భారీగా 20.8 క్రోర్స్ అందుతుండటంతో ఈ టోర్నీపై అందరి దృష్టి నిలిచింది. భారత్కి సంబంధించిన మ్యాచ్లు దుబాయ్లో జరుగుతుండటంతో అభిమానుల్లో భారీ ఉత్సాహం నెలకొంది. National award winning music composer S Thaman యాక్టర్గా కెరియర్ ప్రారంభించారు. 2003లో శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన బాయ్స్ సినిమాతో నటుడిగా పరిచయం అయ్యారు. అందులో హీరో సిద్ధార్థ్ ఫ్రెండ్గా కనిపించాడు. ఆ తర్వాత మళ్ళీ ఏ సినిమాలోనూ తమన్ నటించలేదు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోయే స్పెషల్ అపీరియన్స్ ఇచ్చాడే కానీ ఫుల్ లెంత్ రోల్ ఎక్కడా చేయలేదు. మ్యూజిక్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి నటనకి దూరంగా ఉంటూ వచ్చాడు. అయితే దాదాపు 22 ఏళ్ల తర్వాత తమన్ రీఎంట్రీ ఇవ్వటానికి రెడీ అయిపోయాడు. తమన్ ఇప్పుడు ఇదయం మురళి అనే తమిళ చిత్రంలో నటిస్తున్నారు. తెలుగు ఆడియన్స్కి సుపరిచితమైన అథర్వ మురళి ఈ సినిమాలో హీరో. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఈ మూవీ టైటిల్ని అనౌన్స్ చేశారు. ఫస్ట్ లుక్ అండ్ టైటిల్ టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా తమన్ ట్వీట్ చేస్తూ ఈ సినిమా చాలా కాలం గుర్తుండిపోతుందని, అథర్వ మురళితో కలిసి పెద్ద హిట్ కొట్టబోతున్నానని అన్నారు. టీజర్ చూస్తుంటే తమన్ ఈ సినిమాలో హీరో ఫ్రెండ్గా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నట్లుగా తెలుస్తోంది. వరల్డ్లోనే ఫస్ట్ ఎమోషన్ లవ్ అంటూ ప్రారంభమైన ఇదయం మురళి టైటిల్ టీజర్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందులో తమన్ అప్పుడే చదువులు పూర్తి చేసుకున్న ఒక డాక్టర్గా కనిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. 2012 వ్యాలంటైన్స్ డేకి అథర్వ హెల్ప్తో తమన్ ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయటం, వెంటనే ఆమె ఓకే చెప్పటం, అప్పటికప్పుడే చర్చ్ ఫాదర్ని తీసుకొచ్చి వారిద్దరికి పెళ్లి చేయటానికి ప్రయత్నించటం వంటి సన్నివేశాలతో ఇంట్రెస్టింగ్గా సాగింది టీజర్. ఆ వెంటనే కథను 2025 న్యూయార్క్కి షిఫ్ట్ చేసి ఇదొక బ్యూటిఫుల్ ఎమోషనల్ లవ్ డ్రామా అని హింట్ ఇచ్చారు. కమర్షియల్ సినిమాలకి దూరంగా ప్రయోగాత్మక చిత్రాలు, కథలను ఎంచుకుంటూ కెరియర్లో ముందుకు సాగుతున్న నటుడు విక్కీ కౌశల్. అవే ఆయన్ను ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. ఇప్పుడు మరాఠా రాజు ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. దేశ చరిత్రలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గొప్ప పోరాట యోధుడు. ఆయన పాలనా కాలం శత్రువుకి తలవంచని నైజం యువతకి స్ఫూర్తిదాయకం. ఆ పోరాట పటిమను కొనసాగిస్తూ మరాఠా సామ్రాజ్యాన్ని ఆయన వారసులు కొంతకాలం పరిపాలించారు. అలాంటి వారిలో శంభాజీ ఒకరు.
ఆయన పాలన ఆద్యాంతం యుద్ధాలు, పోరాటాల నడుమ కొద్ది కాలమే సాగినప్పటికీ అడుగడుగునా ధైర్యం, శౌర్యం, స్వాతంత్ర కాంక్ష, దేశభక్తి కనిపిస్తోంది. ఆయన చరిత్రను సినిమాగా మార్చి చావాను రూపొందించారు. మరాఠా సామ్రాజ్య సుస్థిరత, స్వాతంత్రం కోసం ఆయన చేసిన పోరాటాన్ని ఈ సినిమాలో చూపించారు. శంభాజీగా విక్కీ కౌశల్ని తప్ప మరొకరిని ఊహించుకోలేం అన్నట్టుగా ఉంది సినిమా. ఛత్రపతిగా ఎంత సెటిల్డ్గా కనిపించారో వార్ యాక్షన్ సీన్స్లో అంత రా అండ్ రస్టిక్గా కనిపించారు. ఇక క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్లో విక్కీ రుద్రతాండవం సినిమాకి హైలైట్ అని చెప్పాలి. ఇవి ఇప్పటి వరకున్న Aadhan evening news updates. Stay tuned to Aadhan. రంగు మారదు, నిజం దాగదు.